హాయ్ అండి. ఏ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయటం మర్చిపోవద్దు. అవసరమైతే రామ్ కాలు పట్టుకుని బ్రతిమలాడతాను కానీ నీకు దూరంగా బలవంత బంధంలో చిక్కుని ఉండటం నా వల్ల కాదు అంటూ ఆది చేతులు పట్టుకుంది. అప్పటికే ఇదంతా చూసిన శౌర్య బాధగా పిడికిలు బిగించాడు. మొదటిసారి సీతపై కోపం వచ్చింది శౌర్యకి. ఇంకా వాళ్ళిద్దరిని అలా చూడలేక మౌనంగా లోపలికెళ్ళాడు. సీత ఆర్తిగా పిలిచాడు ఆది. నాకు తెలుసు బావా, కానీ నువ్వు తప్పు చేయలేదు. ప్లీజ్ మామయ్యతో మాట్లాడు బావా. కనీసం మామయ్య వచ్చైనా రామ్తో మాట్లాడతారు. సీత నా మాట వింటావా? లాలనగా అన్నాడు. ఏంటి ఇప్పుడు రామ్ హాస్పిటల్ బెడ్ మీద ఉన్నాడంటే కారణం నీకు తెలుసు. ఈ టైంలో నువ్వు రామ్ని వదిలేసి నాతో రావటం కరెక్ట్ కాదు. తను కోలుకునేంత వరకు తనని నువ్వు జాగ్రత్తగా చూసుకో. అంటే భార్యగా సేవలు చేయమంటావా? నొసలు చిట్లించి అడిగింది. భార్యగా కాదు, ఒక స్నేహితురాలుగా కేరింగ్ తీసుకోమంటున్నా. రామ్ కోలుకున్నాక అప్పుడు ఏం చేద్దాం? అప్పటి వరకు మనం బ్రతుకుంటే ఆలోచిద్దాం. పద లోపలికి. ఆమె చేతిని పట్టుకుని నడుస్తూ అన్నాడు. రామ్కి స్పృహ రావటంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఎలా ఉందిరా? తల నిమురుతూ అన్నాడు శౌర్య. బానే ఉంది అంటూ శౌర్య వెనకే నుంచుని బాధపడుతున్న తల్లిదండ్రులను చూసి ఎందుకు ఏడుస్తున్నారు? నేను బానే ఉన్నానమ్మా. బానే ఉన్నావు కానీ నీకేమన్నా అయితే ఏడుస్తూ అంది వందన. నాకేమవుతుందమ్మా అంటూ సీత కోసం చూశాడు. అప్పుడే ఆదితో కలిసి లోపలికొచ్చింది సీత. ఎలా ఉంది రామ్? పర్లేదు ఆది అంటూ సీత ఆది పూర్తిగా తడవడం చూసి బయట వర్షం పడుతుందా? అవును అంటూ ఆది అనగానే సీత ఆది చేతిని పట్టుకుని రామ్ని చూసింది. అప్పటికే కింద నుంచి పై వరకు ఆమెను చూస్తూ తన ఆలోచనలో తనున్నాడు రామ్. శౌర్య మాత్రం ఏం మాట్లాడలేదు. అందరూ కాసేపు రామ్తో మాట్లాడి బయటికి వెళ్ళారు. సరే శౌర్య, నేను వెళ్తాను. Thanks ఆది, ఫోన్ చేయగానే వీడియో పంపించావు. పర్లేదు శౌర్య అని చెప్పి సీతను చూశాడు. వెళ్ళనా అన్నట్టు. జాగ్రత్త బావా. సరే సీత అని ఆది అక్కడి నుంచి వెళ్ళగానే ఆంటీ అంకుల్ రామ్ దగ్గర నేను ఉంటాను, మీరెళ్ళండి. పర్లేదురా, నేను వందన ఉంటాం. నువ్వు సీతను తీసుకు ఇంటికెళ్ళు. పర్లేదు మావయ్య, మీ ముగ్గురు ఇంటికి వెళ్ళండి, నేను ఇక్కడే ఆయన దగ్గర ఉంటా. వద్దు సీత, వాడి దగ్గర నేనుంటా, మీరెళ్ళండి. పర్లేదన్నయ్య, నేనే ఉంటానని ఎవరికీ మాట్లాడే అవకాశం ఇవ్వకుండా లోపలికొచ్చి డోర్ వేసింది సీత. బెడ్ మీద పడుకుని తననే చూస్తున్న రామ్ని చూసి ఎలా ఉంది మీకు? ముందు నీకెలా ఉందో చెప్పు, అప్పుడు నేను చెప్తాను ఎలా ఉందో. రామ్ మాటలు ఏం అర్థం కాలేదు సీతకి. ఏం మాట్లాడుతున్నావు? నువ్వు ఇంటికి వెళ్ళు సీత, నా దగ్గర శౌర్య ఉంటాడు. పర్లేదు ఉంటాను. తడిచిపోయి ఉన్నావు, నీ హెల్త్ పాడవుతుంది. చెప్పిన మాట విను. వినను అంటూ మొండిగా తని పక్కన కూర్చుంది సీత.
మీ బావొచ్చాడు కదా, సంతోషంగా ఉందా? మీరు ఎక్కువ మాట్లాడకండి, రెస్ట్ తీసుకోండి. ఆ అంటూ ఆలోచిస్తూ కళ్ళు మూసుకున్నాడు. మిమ్మల్ని ఒకటి అడగనా? అతని చేతిని పట్టుకుని అడిగింది. ఏంటి? కళ్ళు తెరవకుండానే అన్నాడు. ఎందుకు నా కోసం ఇదంతా చేశారు? చేయటంలో తప్పేముంది? కానీ ఎందుకు? ప్రేమించాను కదా, అందుకే చేశాను. రామ్ గారు అతని చేతిని మరింత గట్టిగా పట్టుకుని, ఎందుకు నేను మీకు దక్కనని తెలిసి కూడా ఇలా చేశారు? ఏడుస్తూ అడిగింది. రామ్ పక్కన సీత ఉంటుందన్న విషయం నీకు ఎందుకు తెలీదు సీత? చిన్నగా నవ్వుతూ అన్నాడు. ఆ నవ్వు చూసిన సీత వెంటనే రామ్ చేతిని వదిలేసింది. ఎందుకో వెన్నులో వణుకు పుట్టింది. ఏం చేయాలనుకుంటున్నావు? వణుకుతున్న స్వరంతో అడిగింది. చెప్పను అంటూ కళ్ళు మూసుకున్నాడు. సీత ఆలోచిస్తూ అలానే కూర్చుంది. సీత శౌర్య పిలుపుకి లోకంలోకి వచ్చింది సీత. చెప్పన్నయ్య, నువ్వు ఇంటికెళ్ళు, రామ్ దగ్గర నేనుంటాను. కానీ అన్నయ్య, నీ బట్టలు కూడా తడిగా ఉన్నాయి, ఫ్రెష్ అయ్యి కాసేపు రెస్ట్ తీసుకొనిరా. సరే అన్నయ్య. వీడు కోలుకునేంత వరకు పక్కన కాకపోయినా ఇంట్లో ఉండు సీత. వెళ్తున్న సీత శౌర్య మాటలకి అడుగులు ఆపి వెనక్కి తిరిగి చూసింది. ఏమైంది మా? ఏమన్నారు అన్నయ్య? ఆ మాట నేనెందుకు అన్నానో నీకు బాగా తెలుసు అని శౌర్య అనగానే సీత ఆలోచిస్తూ అక్కడి నుంచి వెళ్ళింది. ఎందుకు తనని పంపించేశావు? తను నీకు కరెక్ట్ కాదురా శౌర్య అంటూ కళ్ళు తెరిచాడు రామ్. అవును అంటూ ఆది సీత మాట్లాడుకున్న విషయాలన్నీ చెప్పాడు శౌర్య. ఎలా తనని కావాలంటున్నావు? నీ మాటకి భయపడి ఉంటుంది కానీ నీతో కాపురమైతే చేయదు కదా. సీత నన్ను ప్రేమిస్తుందిరా, ఎందుకది ఎవరికీ అర్థం కావటం లేదు. ప్రేమించడం లేదు, ద్వేషిస్తుంది. అది నీకెందుకు అర్థం కావటం లేదు? సీత మనసు రామ్కి తప్ప ఇంకెవ్వరికీ అర్థం కాదు. శౌర్య కోపంగా చూశాడు రామ్ వైపు. నీ ఇష్టం, చెప్పాల్సింది చెప్పాను కానీ ఒక ఆడపిల్ల మనసును బాధపెట్టి తనతో కలిసి ఉండాలని అనుకోకు, తప్పు అని తన మనసులో మాటను చెప్పాడు శౌర్య. ఎలా ఉందిరా రామ్కి? రూమ్ నుంచి బయటికి వస్తూ అడిగింది విమల. బానే ఉంది, కానీ ఎందుకు ఇలా చేసింది పూజ? నిన్ను చంపాలనుకుని రామ్ని చంపాలని చూసిందా? సీత చెప్పండి మామయ్య. మీ అత్తగారు గాని అత్తగారు ఏం తెలియనట్టు ప్రశ్నలేస్తుంది. వాటికి సమాధానం నేను చెప్తాను. నువ్వు వెళ్ళి భోజనం చేయి తల్లి. సరే మామయ్య అంటూ తన రూమ్కి వెళ్ళింది సీత. చెప్పు, ఏంటి అడుగుతున్నావు? నా కోడల్ని. నా కోడలు అంటారేంటండి? మన కోడలు కదా. కాదు, నా కొడుకు భార్య నా కోడలే. మీకు నాకు ఎప్పుడు ఉండే గొడవే కానీ ఇంతకీ రామ్ ఎలా ఉన్నాడండి? ఏ మళ్ళీ నువ్వు ప్లాన్ వేసుకుని వాడిని చంపేద్దామనా? అదేంటండి అలా మాట్లాడుతున్నారు? ఆమె మాట పూర్తి కాకముందే విమల చెంపపై ఒకటిచ్చాడు విశ్వ.
అతను కొట్టిన దెబ్బకి సోఫాలో కూలబడింది. భయంగా విశ్వ వైపు చూసింది. ఏంటండి నన్ను కొట్టారు? చంపలేదు సంతోషించు. నేనేం మాట గొంతులో ఉండగానే ఆ ప్రసాద్తో నువ్వు చేతులు కలిపావన్న సంగతి నాకు తెలియదనుకుంటున్నావా? ఏమండి నోరెత్తకొచ్చి ఎంతకు తెగించావు? సీతను చంపాలని చూస్తున్నావు. పూజని ఇంటి కోడలుగా చేసుకుందామని. అలా నేనెందుకు చేస్తాను? మీరేదేదో మాట్లాడుతున్నారు. నిజంగానే నాకు ఎటువంటి పాపం తెలీదు అంటుంది. నాటకాలు ఆడావంటే నిన్ను కూడా జైలుకి పంపిస్తా. చేసిన పాపాలకి తండ్రి కూతురు ఇద్దరు జైలు పాలయ్యారు. నువ్వు కూడా వెళ్తావా? కోపంగా అన్నాడు విశ్వ. విశ్వ కోపం చూసేసరికి విమలకి ఒళ్ళంతా చెమటలు పట్టింది. ఏమండి ఇప్పటికైనా మనసు మార్చుకుని బుద్ధిగా ఉంటావా? సరే. సరేలేదు నేను ఇలానే ఉంటానంటే మాత్రం నీకు ఎలాంటి గతి పట్టిస్తానంటే తినటానికి తిండి కూడా ఉండదు. అర్థమైందా? ఇకనైనా మంచిగా బ్రతుకు. లేదంటే చేసిన పాపాలకి నీ చేతిలోనే శిక్ష అనుభవిస్తావని చెప్పి కోపంగా తన రూమ్కెళ్ళాడు విశ్వ. విమల భయంగా గుటకలు మింగుతూ నుదుటిన పట్టిన స్వేదాన్ని తుడుచుకుని టేబుల్ మీదున్న వాటర్ తాగి తన కంగారుని తగ్గించుకుంది. ఫ్రెష్ అయి బయటికి వచ్చిన సీత డ్రెస్ వేసుకొని కారు కీస్ తీసుకొని హడావిడిగా బయటకు వచ్చింది. సోఫాలో భయంగా కూర్చొని వణికిపోతున్న విమలను చూసి, అత్తయ్య ఎవరు? ఏమైంది అలా ఉన్నారు? నేను ఎలా ఉంటే నీకెందుకు? నీ పని ఏదో నువ్వు చూసుకో. దయచేసి నన్ను అత్తయ్య అని పిలవకు. విసురుగా తన రూమ్కి వెళ్తుంది. ఈవిడ మారదు అనుకుని సీత కిచెన్ రూమ్కి వచ్చింది. వంట రెడీగా ఉండటంతో గబగబా ప్లేట్లో భోజనం పెట్టుకుని ఫాస్ట్గా తినేసి హ్యాండ్ వాష్ చేసుకుని బయటికి వచ్చింది. ఎక్కడికి వదినా? మాన్విత నువ్వెప్పుడొచ్చావు? ఇప్పుడే వదినా. అన్నయ్య ఎక్కడా? అది ఆఫీస్లో ఉన్నారు. అవునా, మీరెక్కడికి వెళ్తున్నారు? అది మామయ్య దగ్గరికి మాన్విత. ఇప్పుడే కదా ఊరి నుంచి వచ్చావు, కాసేపు రెస్ట్ తీసుకో, వచ్చాక అన్ని విషయాలు మాట్లాడుకుందామంటుంది. సరే వదినా అంటూ లగేజ్ తీసుకుని తన రూమ్కి వెళ్ళింది మాన్విత. సీత బయటకు వచ్చి కార్ స్టార్ట్ చేసింది. కాసేపటికి హాస్పిటల్ చేరుకోవడంతో లోపలికి వచ్చింది. రామ్ పక్కన కూర్చున్న శౌర్యం చూసి, అన్నయ్య. ఏంటి సీత? మీరెళ్ళండి, నేను ఆయన దగ్గర ఉంటా. సీతతో గొడవ పడడం కరెక్ట్ కాదని శౌర్య ఇంకా ఆమె మాటకు అడ్డు చెప్పలేక కార్ కీస్ తీసుకుని బయటికి వెళ్ళాడు. రామ్ పక్కన కూర్చుంది సీత. కానీ ఏం మాట్లాడలేదు. భోజనం చేసావా అన్నాడు. ఆ, ఎందుకు అలా ఉన్నావు? ఏం లేదు రామ్ గారు. ఎలా ఉంది మీకు? ఏ చచ్చిపోలేదని బాధపడుతున్నావా సీత? అంతే, పేషెంట్ అని చూడకుండా చార్జ్ పెట్టి ఒకటి ఇచ్చేసింది సీత. అతను కోప్పడలేదు, తిట్టలేదు, నవ్వుతూ చూశాడు. ఎందుకు నవ్వుతున్నారు? అంటే నేను పైకి పోలేదు కదా. అతని మాట పూర్తి కాకుండానే తన చేతిని అడ్డుపెట్టి, ఏమైంది మీకు? పిచ్చి కానీ పట్టిందా?
అవును, నీ పిచ్చే పట్టింది అన్నాడు. తన చేతిని తీసేసి ఫేస్ పక్కకు తిప్పుకుంది. బయట వర్షంలో తడుస్తూ మీ బావని హగ్ చేసుకోవడానికి ఏడ్చావు ఎందుకు? అన్నీ మీకు తెలుసు కదా! మళ్ళీ ఎందుకు నన్ను అడుగుతారు? ఆది మంచివాడే, కానీ నాకు నచ్చలేదు. ఇప్పుడు ఈ టాపిక్ మాట్లాడడం నాకు ఇష్టం లేదు రామ్ గారు. నాకు అదే కావాలని సీత చేతిని పట్టుకున్నాడు. ఏం కావాలి? కోపంగా అడిగింది. నీ ఒడిలో నిద్రపోవాలనుంది. ప్లీజ్ అన్నాడు. కుదరదు మొండిగా అంది. అయితే బెడ్ షేర్ చేసుకుంటాను. ఇప్పుడు మీకంత సీన్ లేదు అని తనేమందో తలుచుకుని రామ్ వైపు చూసింది. అప్పటికే సన్నగా నవ్వాడు. ఎందుకు నవ్వు అనుకుంది. సాధించుకుంటారుగా అంటూ అతని తలని తన ఒడిలో పెట్టుకుంది సీత. ఆమె చేతిని తన గుండెల మీద పెట్టుకుని అలానే నిద్రపోయాడు రామ్. అతని తల నిమురుతూ తన భవిష్యత్తు కోసం ఆలోచిస్తుంది సీత. ఇంకా ఉంది.